హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నియోజకవర్గ విస్తరణ అనేది జరగబోతుంది. అది ఆంధ్ర రాష్ట్రానికి అయితే ఒక 50 నియోజకవర్గాల విస్తరణ అనేది జరిగింది. అది 2024 కల్లా 26 కల్లా మనకంటూ ఒక పిక్చర్ అనేది క్లారిటీ ఉంది. 175 కాస్త 225 నియోజకవర్గాలు అనేది మనం ఉండేది. సో అప్పుడు వారు ఎలా ఉండబోతుంది సార్? ఈవెన్ షర్మిల గారు ఉన్నారు, షర్మిల గారు పాదయాత్ర చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి వీళ్ళు బస్సు యాత్ర ఏదో ఒకటి చేస్తారు. సో ఇప్పుడు పబ్లిక్ ఏం చూస్ చేస్తారు? ఇప్పుడు ముగ్గురు ట్రయాంగిల్ షేప్లో ముగ్గురు మూడు రకాలుగా వాళ్ళు మొత్తం ప్రచారం కానీ మొత్తం రిలీజ్ చేస్తారు. సో ఇప్పుడు దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రజలు ఎవరికి ఓటేసే అవకాశాలు ఉన్నాయి? ఇప్పుడు వీళ్ళు కూడా ఇలాగే చెత్తగా పరిపాలిస్తే వాళ్ళు ప్రజలు ఎవరికి నిర్ణయిస్తారు? షర్మిల గారు నిర్ణయిస్తారు అనుకోవచ్చా మనం? ఎందుకంటే ఆమె రాజశేఖర రెడ్డి బిడ్డ అని చెప్పుకుంటున్నారు కాబట్టి.
ఈసారి ఇట్లా ఏమైనా ఆర్తపాలెం పెట్టి నెత్తికైనా ఎత్తుకున్నారు ఈసారి 5 సంవత్సరాల తర్వాత కూడా రాజశేఖర రెడ్డి గారు అమ్మాయి ఎవరు ఎంటర్టైన్ చేస్తారు అసలు? 29లో ఏం జరుగుతుంది ఇవాళ కూర్చుని ఎవడండి చెప్తాడు. వేణుస్వామిని పిలిచినా ఆయన కూడా చెప్పలేడు
ఎందుకంటే నియోజకవర్గ విస్తరణ అయిపోయింది, దానివల్ల ఏదైనా ఇంపాక్ట్ ఏమైనా?
సార్. నియోజకవర్గాల విస్తరణ ఇవన్నీ ఎప్పటి నుంచో నడుగుతున్నవి. ఫస్ట్ జనాభా గణన జరిగితే సార్ ఆటోమేటిక్గా మీరు అన్నీ చెప్పచ్చు. మనకి ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఒక వీటో పవర్ ఉన్న దగ్గరే 45 మంది ఎంపీలు శాసిస్తున్నారని చెప్పి మన రాష్ట్రాన్ని ఎడగొట్టారు. అర్థమవుతుందా? సదర్న్ స్టేట్స్లో ఎప్పుడైతే ఎంపీలు పెరుగుతారో భవిష్యత్తు నిర్ణయం రాబోయే రోజుల్లో సదర్న్ స్టేట్స్ నుంచి జరుగుతుంది. అంచేత మీరు అంత ఆషామాషిగా లేదో మనకి పెంచేస్తారు ఇచ్చేస్తారనే భ్రమల్లో మీరుంటే అవతల కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా మన రెండు తెలుగు రాష్ట్రాలకి అన్యాయం చేయడానికి మాత్రమే ఉన్నాయి.
రెండు కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ వీళ్ళు మద్దతు ఇచ్చినా కానీ అదే పరిపాలిస్తారు.
అందులో మొహమాటం ఏం లేదు. ఎవరైనా అంతే, వాళ్ళే అతీతం కాదు. ఏం చేశారు చెప్పండి? మద్దతు ఇచ్చారు కదా, ఏం వచ్చింది చెప్పండి? ఈ 2 నెలలు ఏమొచ్చింది చెప్పండి సార్? అదే ఆర్బీఐ రెండో మంగళవారం బాండ్ల ఏలంలోనే సస్తున్నాం కదా మనం.
సో వాళ్ళు అధికార పక్షం కూటమి ఏమని చెప్తున్నారంటే గవర్నమెంట్ ఫామ్ అయ్యి జస్ట్ ఒక 2 months అయింది, మినిమం ఒక 6 months అన్న టైం ఇవ్వాలి కదా, అప్పుడే మా మీద పడితే అప్పుడు మేమేం చెప్పాలన్నట్టు వాళ్ళు చెప్తారు.
దేనికి కావాలి మీకు 6 నెలల టైము?
అంటే ఇప్పుడు రాష్ట్రం ఏ స్టేజ్లో ఉంది?
ఇప్పుడు 6 నెలలు దేనికి కావాలి?
రాష్ట్రం ఏ స్టేజ్లో ఉంది?
నేను అడిగిన ప్రశ్న వినండి సార్. మీరు నన్ను ప్రశ్నించుకుంటే కాదు కదా, ప్రజలకు తెలియాలి కదా. ఇప్పుడు 6 నెలలు కాక 60 నెలల టైం ఇస్తారు మీకు 5 సంవత్సరాల్లో. కానీ వాస్తవం ఏంటంటే మన రాష్ట్ర విభజన 10 సంవత్సరాల క్రితం జరిగింది. 10 సంవత్సరాల నుంచి మన రాష్ట్రానికి రావాల్సింది ఇవ్వకుండా మళ్ళీ ఇంకా 6 నెలల టైం ఏమంటే 2 నెలల టైం అంటే తమాషాలా ఆటలా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇద్దరు చీఫ్ సెక్రటరీలు కూర్చొని మాట్లాడుకున్నారట, చీఫ్ మినిస్టర్లు ఇద్దరు కూర్చొని మాట్లాడుకున్నారట. ఏ ముందు చీఫ్ మినిస్టర్లు ఇద్దరు కాబోయే ఈ ఎలక్షన్కి మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎడగొట్టి ఈ చీఫ్ మినిస్టర్లు మీరు ఎన్నుకున్న తర్వాత అప్పుడు రాష్ట్రం విభజిస్తాం, ఈ రాష్ట్రానికి ఈయన ఏం కావాలో లేకపోతే ఈయన ఏం కావాలో అన్న దగ్గర మాట్లాడిన తర్వాత ఎడగొట్టరా? అయితే వాళ్ళకి లేచింది లేడీకి లేచిందా ప్రయాణం అని ఈ జయప్రకాష్ నారాయణ వెంకయ్యనాయుడు ఇద్దరు మాడేసుకొని అపోజిషన్ పరంగా నేను మాడేస్తానని చెప్పి మ్యాచ్ ఫిక్సింగ్ టైప్లో రాష్ట్రం ఎడగొడితే యువతలు తెలంగాణకు రావాల్సిన రాలేదు, ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన రాలేదు. మొదటి సంవత్సరం సంయమనం పాటించుకుని నీటి నిష్పత్తులు ఏవైతే చెప్పారో అది ఒప్పుకున్న తర్వాత కూడా 10 ఏళ్ళ తర్వాత కూడా నీటి నిష్పత్తులు తేల్చకుండా అదే సాగుకు తెరలేపుతుంటే, నేను నాగార్జున సాగర్లో కేసీఆర్ మొదటి గవర్నమెంట్లో చంద్రబాబు గారి గవర్నమెంట్ కర్రలు కటార్లు పెట్టుకుని కొట్టుకు చచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు సత్సంబంధాలని చెప్పిన తర్వాత కూడా నాగార్జున సాగర్ గేట్ల దగ్గర కొట్టుకు చచ్చారు కదా.
అవును.
ఏం చేస్తుంది కేంద్ర ప్రభుత్వం? పోనీ ఏమైనా కేఆర్ఎంబి కానీ మిగిలిన రివర్ బోర్డ్స్ ఏమైనా మనకేమైనా అనుగుణంగా ఉన్నాయా?
అవతల పై రాష్ట్రాల తగ్గులు పంచాయతీలు తేలే, విభజన హామీలు ఇప్పటికి తేల్చకుండా విశాఖ రైల్వే జోన్ సంగతి మాడమంటే మాట్లాడకుండా అన్నారట. ఈ టాగోనితలు అడుక్కోవాలండి. బడ్జెట్ ఎలకేషన్స్ ఏవి? పోలవరం నిధులు ఎలకేషన్ జరిగిందా? ఇప్పుడు ఎలా ఉంది తెలుసా సార్, దరిద్రానికి నిదర్శనం అంటే ఓ జిఎంఆర్ జీవీకే ఎయిర్పోర్ట్లు కడతారు, దీన్ని లటక్కని అదానిగాడు ఎత్తికిపోతాడు.
అదాని.
ఇందులో గవర్నమెంట్ ఏం చేస్తుందిరా బాబు అంటే, పోనీ ఏదో గవర్నమెంట్ పోర్ట్లు లేకపోతే గవర్నమెంట్ ఇవి డబ్బులు లాజిస్టిక్స్ అర్థం ఒక ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసిందంటే, ఓ ప్రైవేట్ వాడి దగ్గర తీసుకుని ఇంకో ప్రైవేట్ వాడు ఎత్తుకెళ్ళిపోవడం ఏంటి? దీనికంటే కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండమైన నిర్ణయాలను మనం బంద్ చేయడమా? ఇది ప్రైవేటీకరణ లేకపోతే ప్రభుత్వీకరణ లేకపోతే ప్రభుత్వీకరణ ఆస్తుల్ని వశీకరణ విద్యలతో వశపరచుకోవడమా? నాకైతే అర్థం కావట్లే. దీని కేంద్ర విమాన శాఖ రామ్మోహన్ నాయుడు గారికి అభినందనలట. దేనికండి అభినందనలు? అరే నువ్వు ప్రైవేట్ వ్యవస్థకు ఇవ్వకుండా కడప కానీ ఈ రేణిగుంట కానీ లేకపోతే ఎక్కడో దగ్గర ఎయిర్పోర్ట్లకి ఈ విధంగా సమన్వయపరిస్తే లటక్కన ఎత్తుకెళ్ళిపోతున్నాడు. ఈ దానికి పీపీఏ విధానాలు దానికి ఎందుకు వర్తించట్లే? మళ్ళీ దీనికైతే ఎలకేషన్స్ కావాలి. పోనీ రామ్మోహన్ నాయుడు గారిని మెచ్చుకుందాం అన్నా సరే మన బడ్జెట్లో ఏమైనా రూపాయి ఎలకేషన్ చేశారా? ఈ కొత్త ఎయిర్పోర్ట్లకి ఉన్న ఎయిర్పోర్ట్ల పునరుద్ధరణకి ఎంత ఎక్స్ అమౌంట్ దీనికి శాంక్షన్ చేసాం, ఇందులో ఆంధ్రప్రదేశ్కి గ్రాంట్ వస్తుందని చెప్తే సంతోషించవలసిన విషయం పోయి మళ్ళీ అటు అభ్యర్థన ఇచ్చుకుంటారు.
లేదు.
చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి మన ఎయిర్పోర్ట్ల విస్తరణకి మీరు ఏమంటే అబ్బాబ్బాబ్బా అని అందరూ భజన చేసేస్తున్నారు. అప్పుడు దానికి ఆయన పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రి, పార్లమెంట్ సెక్షన్స్ కన్నా ముందు ఆయన పిలిచి కూర్చోబెట్టి మాట్లాడే దగ్గర మన రాష్ట్రానికి ఏం చేస్తావు చెప్పయ్యా అని చెప్తే ఒక మాటలు అయిపోద్ది. అందరికన్నా ఎక్కువ విషయాలు తెలిసింది రామ్మోహన్ నాయుడు గారికి రాష్ట్ర విభజన గారి దగ్గర నుంచి గళం వినిపిస్తుంది కూడా ఆయనే కదా.
అవును
ఇదంతా ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. ఇవి మనం విని మనం ప్రశ్నించుకుంటున్నాం.
సార్. ఇప్పుడు వేరే మనం కోల్కతా ఇష్యూ ఇన్సిడెంట్ మనం చూసుకున్నట్లయితే మమతా బెనర్జీ గారు పాపం మా అమ్మాయి 31 years age ఉన్న ఒక అమ్మాయిని మోహిత్ అని 36 hours duty చేసి ఆ అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేశారు, లేకపోతే మర్డర్ చేసి రేప్ చేశారని మనకు తెలియదు. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. సో దానికి మమతా బెనర్జీగా we want justice అని ఆమె సీఎం ఉంది, ఆమె హెల్త్ మినిస్టర్ ఉంది, ఆమె హోమ్ మినిస్టర్ ఉంది, ఆమె వాళ్ళని కాపాడుతుంది. ఎవరైతే హంతకులు more than 5 members, even 150 grams sperm అనేది దొరికిందంట పాప అమ్మాయి బాడీలో. సో ఆ అమ్మాయి మమతా బెనర్జీ గారు we want justice అనే ప్లే కార్డ్స్ పట్టుకోవడం తిరగడం అది ఎంతవరకు సమంజసం సార్?
అలాంటి ఘటనల పట్ల తీవ్ర అసహనాన్ని వ్యక్తం పరుస్తూ ఒక మగ మనిషిగా పుట్టినందుకు సిగ్గుతో తలదించుకుంటున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది, ఆ రాష్ట్రానికి సజ్జనార్ గారు లాంటి గొప్ప వ్యక్తి లేనందుకు సిగ్గుపడతాను. ఆ సజ్జనార్ గారు లాంటి మహానుభావుడు ఉంటే ఖచ్చితంగా తోలు తీసేసి ఉంది ఈ పాటికి, తెల్లారిసరికల్లా న్యాయం జరిగి ఉంది. But it's really really pathetic, ridiculous and నిజంగా చెప్తున్నాను, సభ్య సమాజం తలదించుకునే ఒక హేయమైన చర్య. ఒక అభంశోభం తెలియని ఆడపిల్లల్ని ఒక 36 గంటలు డ్యూటీ చేసిన ఒక అమ్మాయికి ఒక చోటి హాస్పిటల్లోనే రక్షణ కల్పించకుండా ఆ ప్రిన్సిపల్ గారికి ఇమీడియట్గా నెక్స్ట్ ఇంకో కాలేజీలో పోస్టింగ్ ఇచ్చి ఆ దిక్కుమాల రినోవేషన్కి వెళ్ళకపోతే వచ్చిన నష్టం ఏంటి ఇప్పుడు? Something is goofing up. అందుకని ఏంటంటే ఇలాంటి విషయాల్లో
ఈవెన్ మోడీ గారు కూడా చాలా సీరియస్ ఏం యాక్షన్ తీసుకోమని ఏం ఆయన ఆదేశాలు కానీ అలాంటి ఎందుకు ఇవ్వలేదు అంటారు? ఈవెన్ మోడీ గారు కూడా జరుగుతుంది అక్కడ కళ్ళ ముందే జరుగుతుంది కాబట్టి.
మీకు రెండు విషయాలు చెప్తా సార్.
చెప్పండి.
ధర్మం నాలుగు పాదాల మీద లేకపోవచ్చు, కానీ ఏదో ఒక విధంగా గౌరవ సుప్రీంకోర్టు అది సుమోటోగా తీసుకుంది.
హ్మ్.
అంచేత ఎక్కడో దగ్గర ధర్మ పరిరక్షణ జరుగుతుంది.
హ్మ్.
దానికి మనకు ఓపిక కావాలంతే.
హ్మ్.
ఇవాళ ఈ వ్యవస్థల్లో నాలాటివాడు మీలాంటివాడు ఎవరు ఏం మార్చలేము, ఏం చేయలేము. దానికి మనం చూసి చూడనట్టుగా కాకుండా మనవంతుగా గళం వినిపించుకుంటూ ముందుకెళ్తూ గౌరవప్రదమైన పొజిషన్స్లో ఉన్న న్యాయమూర్తులు కానీ సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ కానీ ఇలాంటి విషయంలో సుమోటోగా తీసుకోవడమే ఒక పెద్ద హర్షించవలసిన విషయం.
హ్మ్. అవును.
సో దీని యొక్క పర్యవసానాలు దాన్ని ఇన్స్టంటేనియస్గా దాన్ని సిబిఐ కూడా ఎండర్స్ చేశారు. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఆశిద్దాం.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రానన్నట్టుగా, ఈవెన్ అసెంబ్లీ జరిగితే నేను ఇలాగే ప్రెస్ మీట్ పెడుతూ చెప్తాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అసెంబ్లీకంటూ ఒక ప్రతిపక్ష హోదా అనేది నాకు ఇవ్వలేదు. ప్రతిపక్షగా నన్ను అసలు గుర్తించరు కాబట్టి నేను ఇలాగే ప్రెస్ మీట్ పెట్టుకుంటూ చెప్తాను అనేది ఇప్పుడు ఎంతవరకు కరెక్ట్ సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రానన్నట్టుగానే చెప్పారు. నేనైతే రానని డైరెక్ట్ చెప్పారు, ఇండైరెక్ట్గా చెప్పారు.
ఆయన ఒకటి రాకపోతే మిగిలిన 10 మంది వస్తారు కదా.
వస్తారు సార్ 10 మంది అన్న.
ఇప్పుడు ఒకటే సార్, అసెంబ్లీ సెక్షన్స్లో మనం గత కొన్ని సంవత్సరాలు బట్టి చూస్తున్నాం, వ్యక్తిత్వ హననాలు, పనికిమాలిన చెత్త డిస్కషన్స్ తప్ప నియోజకవర్గాల పట్ల కూడా ఎవడు కన్సర్న్లో ఉన్నారు నేనైతే చూడట్లే. నేను రెగ్యులర్గా ఫాలో అవుతా కూడా.
అవును సార్. అవునవును సార్.
ఎంతసేపు అధినాయకుడు మన్నాలు పొందడానికి ఎవరన్నా ఉన్నా హేళన చేసుకుంటూ.
ఎప్పుడో సీఎంని ఇది ఆయనకి బటర్ రాయడమే తప్ప ఇప్పుడు ప్రజా సమస్యలు ఏంటి, ఆయన నియోజకవర్గాలు ఈ సమస్యలు ఈవెన్ అధికార పక్షం వాళ్ళు కూడా ఈవెన్ టీడీపీ కానీ జనసేన కానీ వాళ్ళు కూడా మా నియోజకవర్గం ఇలాంటి సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించండి, ఇన్ని నిధులు కేటాయించండి, ఒక్కసారిగా ఒక నేను వినని పరిస్థితి నేను చూశాను.
అందుకే సార్ ఇవన్నీ మనం ఏం చేయాలంటే, ఆయన ఎంచుకున్న మార్గం కూడా కరెక్ట్ కదా.
ఇప్పుడు
ప్రెస్ మీట్ పెట్టాడు, మొత్తం గంట 2 గంటలు టైం తీసుకుంటాడు, మొత్తం అంతా డీటెయిల్గా చెప్తున్నారు. అక్కడ దానికి ఇక్కడ దానికి మధ్యలో డిబేట్ జరగాలి.
అవును.
ఇప్పుడు ఏది వాస్తవం ప్రజలకు తెలుస్తుంది.
ఆయన అదే ఏదైతే 1 అవర్ చెప్పారు.
ఇప్పుడు 14 లక్షల అప్పులు అని చెప్పి సచ్చిన కోడికి కోసిన మీడియా అంతా అది 10 లక్షల గవర్నర్ రిపోర్ట్కి వచ్చింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చంద్రబాబు గారు 9,64,000 కోట్లు కన్ఫైన్ అయ్యారు. ఓవరాల్గా ఏది నిజమో ఒకటి వాస్తవం వస్తుంది కదా.
అర్థమైంది. అర్థమైంది. అర్థం.
ఆయన బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి 8,64,000 కోట్లు చెప్పాడు. అందులో కాంట్రడిక్టరీ ఫిగర్స్ ఏముంటాయి
<chuckles> అదే అదే.
మీరు తెలుసుకోండి.
<chuckles>
నేను ఆర్బీఐ రిపోర్ట్స్ ఫాలో అవుతాను, గౌరవ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లు ఫాలో అవుతాను, స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లు ఫాలో అవుతాను. ఇదే బుక్ నెంబర్ 5 and 6లో రావాల్సింది ఇదే బడ్జెట్ ప్రవేశపెట్టుంటే ఆయన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాకుండా పెట్టుంటే వాస్తవమైన అప్పులు ఏంటో తేటతెల్లవే ఉంది ప్రజలకి.
బెటర్. అవునవును సార్.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి లేకపోతే వీళ్ళు చెప్తున్న మాటలు నిజాలా ప్రజలకే అర్థమై ఉందను.
ఇది చెప్తున్నా.
ఆ వెసులుబాటు లేనప్పుడు ఫిబ్రవరి దాకా ఓపిక పడితే మళ్ళీ బడ్జెట్ వస్తుంది, ఎవరు తప్పించుకోగలరు?
<chuckles> అవును సార్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.